ప్రకాశం బ్యారేజ్ వద్ద మరమ్మతు పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మూడో కౌంటర్ వెయిట్ ను అధికారులు రీప్లేస్ చేస్తున్నారు. మూడు భాగాలుగా కౌంటర్ వెయిట్ ను అధికారులు తొలగిస్తున్నారు. ఈ రోజు కౌంటర్ వెయిట్ పనులు పూర్తి కానున్నాయి. ఇప్పటికే అరవై ఏడు, అరవై తొమ్మిది కౌంటర్ వెయిట్ల పనులు పూర్తయ్యాయి. ఇక ఢీకొట్టిన పడవలను ఇవాళ తొలగించే అవకాశం ఉంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద మరమ్మతు పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మూడో కౌంటర్ వెయిట్ ను అధికారులు రీప్లేస్ చేస్తున్నారు. మూడు భాగాలుగా కౌంటర్ వెయిట్ ను అధికారులు తొలగిస్తున్నారు. ఈ రోజు కౌంటర్ వెయిట్ పనులు పూర్తి కానున్నాయి. ఇప్పటికే అరవై ఏడు, అరవై తొమ్మిది కౌంటర్ వెయిట్ల పనులు పూర్తయ్యాయి. ఇక ఢీకొట్టిన పడవలను ఇవాళ తొలగించే అవకాశం ఉంది.